హాయ్ అండి, welcome to Kavitha lifestyle. ఇంకెప్పుడు మనకి ఇంట్లో ఒకటే పనే ఉంటుంది కదండి. అందులో ఎప్పుడు చేసుకునే పని ఒకరోజు బద్దకిచ్చామంటే ఇలా లేట్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా నేను ఉదయాన్నే లేచినప్పుడు బట్టలన్నీ నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే చేత్తోనే ఉతికేస్తాను, కొన్ని అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను. ఎంత వాషింగ్ మిషన్లో వేసినా మనం చేత్తో ఉతికినంత అయితే రాదు, అంత తెల్లగా అయిపోతాయి. అసలు మనం చేత్తో ఉతికే బట్టలు ఎంత బాగుంటాయో అండి. కానీ అప్పుడప్పుడు మనం ఎంత వాషింగ్ మిషన్కి వేసుకుంటున్నా ఇలా ఒక్కొక్కసారి పిండేసుకుంటేనే బట్టలు చాలా బాగా ఉంటాయి. ఇంకా బట్టల పని అంతా అయిపోయిన తర్వాత ఇలా ఇల్లంతా ఉడిచేసి మాఫ్ అయితే పెట్టేశాను. అసలు ఒక్కొక్కసారి ఎందుకో అండి కొద్దిగా నైట్ నిద్ర పట్టక కొద్దిగా లేట్ లేచినసరికి ఇంత పని అయితే మిగిలిపోయింది నాకు పెండింగ్లోన. ఎప్పుడైనా ఒక్కొక్క రోజు అసలు పనే ఉండదు, ఒక్కొక్కసారి ఏమో అసలుకి పని మీద పని పడుతూనే ఉంటుంది. అందులో నాకైతే ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా పూజ కూడా లేట్ అయిపోయింది. కానీలే ఎలాగూ లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి నిదానంగానే చేసేసుకుంటున్నాను. ఇంకా లోపలంతా ఉడిచేసి తుడిచేసి మాఫ్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత తులసమ్మ దగ్గర అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా అండి. ఇలా డైలీ పెట్టేసుకోవడం అయితే నాకు అలవాటు ముగ్గు. అసలు ముగ్గు లేకపోతే తులసమ్మ దగ్గర అసలుకి ఏం బాగోదు. ఖచ్చితంగా ముగ్గు ఇలా పెట్టేసుకుంటేనే నాకు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇదంతా ఇంకా కొద్దిగా కుంకుమ పసుపు వేసేసుకుంటున్నాను. ఇదైతే చీపురుతో ఊడ్చనండి, ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకుంటాను మనం ఊడ్చేటప్పుడు. లేదంటే చీపురు అయితే తగలనివ్వను, ఎందుకంటే ముగ్గులో కుంకుమ పసుపు ఉంటుంది కాబట్టి నేనైతే చీపురుతో అయితే తాకను. ఒక క్లాత్ తీసుకొని ఉడిచేసుకొని ఇంకా చాట్లోకి ఎత్తి బయట అయితే పడేసుకుంటాను. ఇంకా తర్వాత ఇలా టీపై మీద అయితే ఇంకా తాబేలు ఉంది కదా, వాటర్లో వేసి పెట్టేశాను. కొన్ని క్లీన్ చేసేసి వాటర్ పోసేసి ఇంక ఇలా పూలన్నీ అలంకరించేసుకున్నాను. అలాగే కృష్ణయ్య కూడా ఉన్నాడు కదా, కృష్ణయ్యకి కూడా ఒక పువ్వు సమర్పించేసుకొని ఇంకా ఆయనకి దండం పెట్టేసుకున్నాను.
చెట్లకైతే చాలా వరకు పూలైతే పూసాయి. ఇంకా కొన్ని కింద మందారాలు కూడా ఉన్నాయి. మందారం చెట్లు కూడా అసలు మందారాలు కూడా చాలా బాగా వచ్చాయి. ఈ మధ్య కొద్దిగా సైజ్ అయితే తగ్గిపోయాయి. ఇంకా కొద్దిగా చిన్నగా పూస్తున్నాయండి. ఎక్కువైతే పెద్ద సైజు రావడం లేదు. వర్షాకాలంలో అయితే చాలా బాగా వస్తాయి పూలు. ఇప్పుడు కొద్దిగా చలి తగ్గిపోయింది, అందులో ఎండలు కూడా ముదిరిపోతున్నాయి కదా. ఇంక ఇప్పటి నుంచి ఎండాకాలం కొద్దిగా స్టార్ట్ అయిపోయినట్లే అండి. కొద్దిగా బయటికి వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇలా పూజ అంతా చేసేసుకొని ఏకహారతితో అయితే దీపాలు వెలిగించేసుకున్నాను. ఇంకా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసుకొని అందరినీ చల్లగా కాపాడమ్మా అని చెప్పేసి ఆయన్ని, బాబాని, అలాగే ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. అసలు పూలు ఇట్లా అలంకరించేసుకుంటే ఎంత నిండుగా ఉంటుందో చూసారా. ఇలా లైట్ ఆఫ్ చేసి మరీ చూస్తూ ఉంటాను. నాకు ఇలా దీపాల కాంతుల్లో దేవుణ్ణి చూడాలంటే చాలా అంటే చాలా ఇష్టము. చూసారా ఇక్కడ సైడ్కి టైల్స్ మీద కూడా ఎలా పడ్డాయో, అసలుకి ఎంత నిండుగా ఉంటుందో అండి. నాకు ఇలా చూడాలంటే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు అలాగే చూస్తూ అక్కడే ఉండిపోతాను దేవుడి దగ్గరే. ఇంకా చూసుకొని ఇంకా కాసేపు ఉండి దండం పెట్టేసుకొని నాకు వచ్చిన శ్లోకాలు కాసేపు చదివేసుకొని ఇంకా కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసాను. అసలుకే ఈరోజు లేట్ అయిపోయిందండి. పనులు ఎంతసేపకి పూర్తి కాకుండా ఉన్నాయి. కానీ ఎలాగో లేట్ అయిపోయిందిలే అని చెప్పేసి నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు టిఫిన్కి వచ్చేసి పూరి అలాగే తెల్ల శనగలు అయితే తీసుకొచ్చానండి మార్కెట్ నుంచి. అంటే చెన్న మసాలా కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. ఆలు కర్రీ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి శనగపిండితో చేసే బొంబాయి చట్నీ అంటాం మేమైతే, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది పూరీల్లోకి. పూరీలు కూడా నేను ఎక్కువగా అయితే ప్రిపేర్ చేసుకోను, నెలకు ఒకసారి లేదా 2 నెలలకు ఒకసారి అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. పూరి పిండి తడిపేటప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, అలాగే 1 స్పూన్ వరకు చక్కెర, 1 స్పూన్ వరకు ఆయిలు, కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. అప్పుడైతే పూరీలు చాలా బాగా వస్తాయండి. మనము పూరీలు ఆయిల్లోకి వేసేటప్పుడు కూడా పొంగిన పూరి పొంగినలాగే వస్తుంది, అంత బాగా వస్తాయి పూరీలు అయితే. ఈ చిన్ని టిప్స్తో ఖచ్చితంగా ట్రై చేయండి, పూరీలు చాలా బాగా పొంగుతూ వస్తాయి. ఇంకా ఇవైతే నేను తెల్ల శనగలు అయితే అంటాము, ఎర్ర శనగలు కూడా కర్రీ బాగుంటుంది. ఈ తెల్ల శనగలతో అంటే చోలే మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రాత్రి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా వేసేసుకుంటున్నా అండి. తగినంత వాటర్ వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసేసుకుంటున్నాను. కొద్దిగా సప్పగా రాకుండా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇంకా అక్కడ పక్కన స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 విజిల్ వరకు రానిస్తే సరిపోతుంది. ఈలోగా ఇంకా తాలింపు కూడా వేసేసుకుంటున్నాను. అవి ఉడికే లోపం మనకి తాలింపు కూడా మగ్గిపోతుంది కదా, పని కూడా తొందరగా అయిపోతుందని చెప్పేసి పెద్ద సైజు ఆనియన్స్ ఒక 3 వరకు కట్ చేసుకున్న చిన్నగా. తర్వాత 4 పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేసేసి తాలింపు దినుసులన్నీ వేసేసి ఇంకా చిటికెడు పసుపు అయితే వేసేసానండి. ఇంకా వేసేసి ఇలా కలిపేసుకుంటూ ఉన్నాను. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతూ ఉంటుంది. కిలోగా కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసింది. చూసారా, ఈ విధంగా అయితే మగ్గిపోయింది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చెన్నా మసాలా కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. అందులో ప్రోటీన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కర్రీస్లోన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా తర్వాత ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది కదా, తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసేసి ఇంకో ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక 2-3 ఎర్రగా పండిపోయిన టమాటాలు పెద్ద సైజులో కట్ చేసేసుకొని మిక్సీకి పట్టి ఇలా పేస్ట్ అయితే వేసేసుకున్నాను. మనకి గ్రేవీలాగా చాలా బాగా వస్తుంది కర్రీ కూడా. ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే చెన్న మసాలా పొడి దొరుకుతుందండి, మసాలా పౌడరు, అదైనా వేసేసుకోవచ్చు. లేదా లేదు అనుకుంటే గరం మసాలా పొడి అయినా వేసేసుకోవచ్చు. ఈ రెండు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ధనియాల పొడి ఎక్కువ మాత్రమే వేసేసుకోవచ్చు. తర్వాత మనకి అక్కడ పక్కన పెట్టాం కదా స్టవ్ పైన కుక్కర్, అవన్నీ బాగా ఉడికిపోయి ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఇందులోకి డైరెక్ట్ అయితే వేసేసాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఈలోగా పూరీ పిండి కూడా బాగా తడిసిపోయిందండి. అంటే ఒక అరగంట సేపు నానబెట్టేసుకున్నాం కదా, ఒక అరగంట సేపు నానబెట్టుకుంటేనే చాలా బాగుండే. ఇదే కాదండి, చపాతీ కూడా అంతే, ఒక అరగంట సేపు అయినా నాననిస్తే చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా బాగా వస్తాయి పొంగుతూ. ఖచ్చితంగా అలా ట్రై చేయండి. ఇంకా తర్వాత తగినంత సైజులో తీసేసుకొని ఇంక పిండి ముద్దలు అయితే ఇలా బాల్స్ అయితే చుట్టేసుకున్నాను. చూసారా అండి. ఇంకా ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలా కర్రీని కూడా ఉడకబెట్టేసుకోవాలి. కొద్దిగా గ్రేవీ లాగా దగ్గరికి అయితే వచ్చేసింది చూసారా. ఇంకా నేను డైరెక్ట్ వాటర్ కూడా, మనం ఉడకబెట్టిన వాటర్ అయితే నేను పక్కకు తీసేయలేదు, డైరెక్ట్ ఇందులోకే వేసేసాను. ఎందుకంటే ఉడకబెట్టిన వాటర్లో ప్రోటీన్స్ చాలా వరకు ఉంటాయి కాబట్టి నేను మొత్తం వాటర్తో సహా ఇందులోకే పోసేసుకొని ఉడకబెట్టేసుకున్న. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా పూరీలు కూడా వేసేసుకుంటున్నా. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో పూరీలు. అసలు వేసింది వేసినట్లే పొంగుతూ ఉంటుందండి. అందులో సాఫ్ట్గా ఉంటుంది, ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటాయండి ఈ పూరీలు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పూరీ పిండి మాకు ఇక్కడ లోకల్లో సపరేట్గా అయితే దొరుకుతుంది, లేదంటే గోధుమ పిండితో కూడా చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. కానీ పూరీ పిండితో కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇది షాపుల్లో పూరీ పిండి అంటే ఇస్తారు మాకైతే. తర్వాత ఇలా అన్నీ కాల్ చేసుకుంటున్నా. చూసారా ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయండి పూరీలు. తర్వాత కర్రీ కూడా ఇట్లా రెడీ అయిపోయింది. ఇంకా మా వాళ్ళకైతే పెట్టి ఇచ్చేస్తున్నాను. మా ఇంటికి ఎదురుగున్న మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మాయిదైతే పురుడు ఫంక్షన్ అయితే జరుగుతుంది, పిలిచి వెళ్ళారండి. మేము వెళ్ళేటప్పుడు పురుడికి ఒక నీళ్ళ బిందెతోన అలాగే పసుపు ముద్దతో అయితే వెళ్తాము. అక్కడ తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే చాలా మంచిదంట. అందుకే నేను ఒక బిందె నిండా నీళ్లు తీసేసుకొని అలాగే పసుపు ముద్ద కలిపి పెట్టేసుకున్నాను. అవి వెళ్ళి అక్కడ బాలింత వాళ్ళకైతే ఇచ్చేస్తాము. ఫంక్షన్ కూడా చాలా బాగా జరుగుతుంది. ఇదిగోండి ఇంకా ఇలా టెంట్ కూడా వేసేశారు, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ my channel. Bye అండి.